హాయ్ అందరికీ నమస్కారం, welcome to my channel. ఈరోజు మీకు చాలా చాలా స్పెషల్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇదైతే మా సైడ్ మేము ఉల్లె రొట్టెలు అంటాం అనమాట. ఈ సమ్మర్లో మ్యాంగోస్ ఉన్నప్పుడు చేసుకుంటాము. సో మీరు కూడా చేసుకుంటారని చెప్పేసి వీడియో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని అందులో వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలన్నమాట. అప్పటి వరకు వాటర్ మరిగే వరకు మనం ఏం చేయాలంటే పిండి తడుపుకోవాలి. మనం తెల్ల గోధుమ పిండి ఉంటుంది కదా, వాటిని కొంచెం వాటర్ వేసేసుకొని భక్ష్యాలు బొబ్బట్లు ఉంటారు కదా, వాటిని ఎట్లా తలుపుకుంటామో పిండి అదే విధంగా తడుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను అనమాట. రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది ఎట్లా తీసుకోవాలంటే నేను త్రీ కప్స్ తీసుకున్నా కదా పిండి, మనం సిక్స్ కప్స్ వాటర్ పోసుకోవాలన్నమాట. ఒకటికి రెండు తీసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట మనము, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది ఒకటేసారి పోస్తే. కొంచెం కొంచెం పోసుకుంటూ తడిపితే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా బాగా మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. దీనికి మ్యాంగో ప్యూరీ చాలా అంటే చాలా tasty ఉంటుంది. ఇంకా కొందరేమో మామిడికాయ చట్నీ కూడా వేసుకుంటారు, అది కూడా tasty ఉంటుంది. కానీ మ్యాంగో సీజన్లో ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది, మ్యాంగోస్తో కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం పిండి అంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం కొంచెం కొంచెం వేసుకుంటే ఇంత టైం పట్టదు, ఇది ఒకటేసారి వేసాం కాబట్టి ఇంత టైం పట్టింది. ఈ విధంగా మొత్తం మిక్స్ అవ్వాలి. తర్వాత ఈ చల్లగయ్యే వరకు పక్కకి పెట్టేసుకోవాలన్నమాట. పక్కకి వేసుకొని ఒక గిన్నె తీసేసుకొని అందులో కొంచెం వేసేసుకొని, ఇదేంటంటే మనం సప్పగా చేసుకున్నాం కదా పిల్లల కోసం అని మేము సపరేట్గా మళ్ళీ మాకు కారం కావాలని చెప్పేసి కొంచెం పచ్చికారం మిక్సీకి వేసేసుకొని మిరపకాయలని అది ఇందులో వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇదంతా ఫస్ట్ మనం సైడ్కి పెట్టేసుకుంటే చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదంతా పక్కకి పెట్టేసుకొని మనం బొబ్బట్లు చేసుకుంటాం కదా భక్ష్యాలు, ఆ పేపర్ తీసేసుకోవాలి. బటర్ పేపర్ అది ఉంటుంది కదా, అదైనా ఓకే. అది తీసేసుకొని కొంచెం పిండి పెట్టేసుకొని అందులో ఈ స్టఫ్ అంతా పెట్టేసుకొని మనం చపాతీలు చేసుకుంటాం కదా ఆ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇదేమో కారంది కదా, నెక్స్ట్ నేను సప్పది కూడా చేస్తున్నాను. ఇవి టూ మేము ఇది ఇంకొకటి ఆయిల్ ఉంటుంది కదా మనకి నార్మల్గా Freedom oil, Gold Drop oil, ఆ కవర్లో కూడా చేసి చూపిస్తున్నాను అనమాట. మీకోసం అని చేసి చూపిస్తున్నాను. దీనికంటే మనకు ఆ పేపర్లో అయితే నీట్గా వచ్చేస్తుంది ఇదనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం అందులో వేసేసుకోవాలన్నమాట. ప్యాన్ పైన వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ అప్పటి వరకు మేము మ్యాంగో ప్యూరీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. దాన్ని బౌల్లో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. చాలా అంటే చాలా tasty ఉంటుందండి. ఇదేమో మేము కారంది కదా, నెక్స్ట్ పిల్లల కోసం అని నేను చప్పది కూడా చేస్తున్నాను అనమాట. అదేం లేదంటే ఉత్త సాల్ట్ వేసుకుంది ఉంది కదా, అదే పెట్టేసుకోవాలి అంతే అనమాట. అది కూడా చేసేసుకొని మా పిల్లలకి సర్వ్ చేసుకున్నాను అంతే అండి. మీరు మీ ఏరియాలో దీన్ని ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత yummy ఉందో, మీరు కూడా ట్రై చేయండి, చాలా tasty ఉంటుంది. సమ్మర్ కూడా అయిపోతుంది కదా, ట్రై చేసి చూడండి. ట్రై చేసిన వాళ్ళు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదంతా సప్పదన్నమాట, పిల్లల కోసం అని చెప్పేసి చేశాను. Please subscribe my channel. Thank you.